మార్నింగ్ మా వారి కోసం రింగ్ తీసుకున్నానని చూపించాను కదా, అయితే దాని వెయిట్ అలాగే రింగ్ను ఒకసారి క్లియర్గా చూపించమని అడిగారు. అయితే దానికంటే ముందు మనం కొంచెం మాట్లాడుకోవాలి. ఫస్ట్ పాయింట్ ఏంటంటే, నేను అసలు పూర్తిగా ప్రమోషన్స్ చెయ్యను అని ఎప్పుడూ చెప్పలేదు. అయితే ఇలా బ్రాండ్ ప్రమోషన్స్ చేద్దాం అనుకుంటున్నాను అని చెప్పిన టైంలో మీలో ninety nine percent people okay అక్క చెయ్యండి పర్లేదనే కమెంట్స్ చేశారు.
మెజారిటీ
మెజారిటీ పీపుల్కి ప్రాబ్లం లేదు కాబట్టి సరే ఓకే అన్నట్టుగా నేను కూడా వెళ్తున్నా. ఇప్పుడు నేను ఒక ప్రోడక్ట్ గురించి షేర్ చేయగానే
మీరు చెప్తున్నారు కాబట్టి నిజం అనుకుంటున్నాం అక్క అంటున్నారు. నేను అందులో చెప్పే పాయింట్స్ అన్నీ నిజాలే అండి. అందులో ఉన్న ఇంగ్రీడియంట్సే మెన్షన్ చేస్తాను. ఆ ఇంగ్రీడియంట్స్ వల్ల మనకు ఉండే యూజెస్సే మెన్షన్ చేస్తాను.
అది మనకి సెట్ అవుతుందా లేదా అనేది మనం ఆలోచించుకోవాలి. మన స్కిన్ గురించి కానీ మన హెయిర్ గురించి కానీ మనకి ఎంతో కొంత నాలెడ్జ్ ఉండే ఉంటుంది కదా.
ఒక
ఒక మాట అండి, బ్రహ్మానందం చెప్పాడని కాదు, బ్రహ్మాండంగా ఉంది అనుకుంటేనే కొనండి. ఇక్కడ బ్రహ్మానందాన్ని నేనే, మీకు నచ్చితేనే, మీకు అవసరమైతేనే కొనండి.
మీకు
నేను ఇలా పదే పదే చెప్పడం వల్ల నన్ను రీచ్ అయ్యే బ్రాండ్స్ కూడా తగ్గుతున్నాయి. బట్ ఓకే, నాకేం పర్లేదు.
నేను
చేయాలనుకుంటే నెలలో ముప్పై రోజులు నేను ప్రమోషన్ వీడియోస్ చేయొచ్చు. అన్ని ప్రమోషన్స్ వస్తున్నాయి నాకు. బట్ నేను అలా చేయాలనుకోవట్లేదు, అంత అత్యాశ లేదు నాకు.
ఎంత
ఎంత చేసినా మహా అయితే నెలకు నాలుగు వీడియోలు చేస్తానేమో. అది కూడా మన ఛానల్ లాంగ్ టైం రన్ అవ్వాలి కాబట్టి అర్థం చేసుకుంటారనే అనుకుంటున్నాను ఈ సిచ్యువేషన్ని. అండ్ ఈ రింగ్ విషయానికి వస్తే ఇంకా ఇది నాకు ఎయిట్ గ్రామ్స్ వరకు పడిందండి వెయిట్. బడ్జెట్ మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి. రోజు రోజుకి బంగారం తగ్గడం పెరగడం అలా అవుతుంది కదా. అండ్ మా వారి చేతికి కూడా పెట్టి చూపిస్తున్నాను, ఎలా ఉందనేది తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.